అయ్యా గురువుగారు నమస్కారం.
స్వామిగారికి ప్రణామములు.
బిడ్డలకు ప్రణామములు. చెప్పండి నాయన, ఏం కావాలి?
అయ్యా నమస్కారం అయ్యా. నేను ఎంత తిరిగినా ఎక్కడ తిరిగినా నాకు మాత్రం పిల్ల దొరుకుతలేదయ్యా. నీ కాలు మొక్తా, ఏమన్నా మీరే చేయాలయ్యా దీనికి పరిష్కారం. అయ్యా నీవే కాపాడాలయ్యా, ఏడ చూసినా కానీ పిల్ల దొరుకుతలేదు దీనికి. మా ఊళ్ళోకి వెళ్ళి అడిగితే ఒక గోదావరి గట్టు మీద ఒక గురూజీ ఉంటాడు, ఆయన దగ్గర కొండ్రా మీకు సమాధానం చెప్తాడని చెప్పిండ్రు. అందుకే వచ్చినామయ్యా, ఎట్లనన్నా చేసి వీనికి పరిష్కారం చెప్పండి.
బిడ్డ, నీవు చాలా తప్పులు చేసినావు కదా బిడ్డ, మొత్తం చేతు రేఖలన్నీ అరిగిపోయినాయి. ఆ? అట్లనే బల్లం గిడుంది కదా బిడ్డ నీ మీద, గుడిసెలకు గుంజుకపోయినావంటని. అవన్నీ ఉన్నాయి బిడ్డ. ఇవన్నీ పోవాలంటే ఈ కాకి ఉంది కదా, ఈ కాకి ఈకె వీకిస్తా, ఎవరు లేవకన్నా ముందు ఈపు గోకుకో బిడ్డ రోజు.
అరే మామ, ఈ స్వామి ఈ కాకి ఈక వీకిస్తుంటుండు, ఇదేంది ఏం కథ రాప, ఈ పేడ గొక్కుందు ఏమింది ఇట్లా? ఏమరా నాయన నువ్వు చేసినాయని చెప్తున్నాడు ఈ గురువు, చాలా మంచోని లేకుండ్రే మాటిను, నీకు పిల్ల దొరికేటట్లుంది. ఆ కాకి ఈకనే కదరా, ఈపు గోకుకో రోజు, మీ వాళ్ళు చూడక ముందు ఈపు గోక్కుని మంచిగా దాపెట్టుకో. గురువుగారు మీ కాళ్ళు మొక్తా, దీనికి పరిష్కారం ఎట్లనన్నా చెప్పండి, తొందరగా పిల్ల దొరికేటట్లు చూడండి, అందరూ ఇది అయిపోయింది అది అయిపోయింది అంటుండ్రు.
బిడ్డ చెప్తా కానీ నీవు చాలా చేసేది ఉంది బిడ్డ. అతల నీ తోటినికి అసొంటిది పెళ్ళి అయింది, ఉండవే గింతంత తాటికాయ లేక నీకెందుకు కాలేదు బిడ్డ మరి?
<laughs> మంచిగా అయింది కొడుకుకు. చూడు రే ఎట్లుంది గురువు, అన్నీ చెప్తలేడా మరి, అట్లుంటుంది మనతోని. కొడుకుకు పిల్ల మాత్రం దొరకకూడదండి, ఇట్లనే ముసలిగా కావాలేపో. ఆ కాకి కూడా ఇత్తులేసుకుంటుండ్రు అయింది.
వచ్చిండ్రప్ప, మీకు ఇది ఒక్కటి తక్కువండే చూడు, ఈ గురువు గారు తగ్గిడు వచ్చిండ్రా. చెప్పు చెప్పు గురువు అయిపోలకు రామసక్కనైన మనిషి. ఆ అప్పకి ఇదివరకు పిల్ల దొరుకుతలేదు ఆడ, అప్పకి పెళ్ళం కావాలనా? ఆ? చెప్పు గురువు, అప్పకి చెప్పు ఇయ్యా.
ఏంది బాబు పెద్దామె అట్లా అంటుంది? ఏంది మీ లెక్క ఇంతకు?
ఆ కొడుకులు ఏమంటారు అందుకే ఆ కొడుకులకు నోరు లేస్తుందా? ఊళ్ళోనే మొన్న చెప్పు తీసుకొని కొట్టిండ్రు ఆ కొడుకులను. ఆ? అసంటి రామసక్క నాయన కొడుకులు ఆ కొడుకులు. నీ వద్దకు ఎక్కడ పిలుచుకున్నావు? ఊరోళ్ళు ఈడ చూస్తే నిన్ను కొట్టగలరు. అక్కడ గెదిమి కొట్టు ఆ కొడుకులను.
ఓమ్మ, ఇంతకు నీకేమైంది? ఎవరు రమ్మంటే వచ్చినావు? ఏం నెత్తి ఖరాబ్ చేస్తున్నావా? ఎవరు అందరికీ చెప్పు, ఇన్ని చెప్పుతోని కొట్టిండ్రు, గుద్ద మీద అన్నారు, ఊళ్ళో కట్టేసింటిమి, ఊళ్ళో కీడ కొట్టింటిమి అంటే చెప్పు ఊరు అందరికీ. మన మీద అర్థమవుతుంది. నీ మీద మనవయ్యా అందరు చస్తుండ్రు, నువ్వు చావేమే? ఒక ఏమైంది నీకు? వన్నీ వన్నీ మీద అట్లా చెప్తున్నావు, నీ సుద్దికి వచ్చిందేమన్నా? ఈ అమ్మ శాల ఏం బాగానే అయిపోయినాయి.